Hi hello friends, welcome to our channel Sreemathi Teju. ఈరోజు మరొక రెసిపీతో మీ ముందుకు వచ్చేసాను. ఆ రెసిపీ ఏంటంటే, ఈ కాలంలో మనకు బాగా దొరికే ఉసిరికాయలతో నిల్వ పచ్చడి చూపించబోతున్నాను. సో మన వీడియో చూసి నిల్వ పచ్చడి చేసేసుకొని సంవత్సరం అంతా ఉసిరికాయల టేస్ట్ని ఆస్వాదించండి. ఇక లేట్ చేయకుండా వీడియోలోకి వెళ్ళిపోదాం. ఈ పచ్చడి కోసం ఇక్కడ నేను ఒక కేజీ ఉసిరికాయల్ని వాడుతున్నాను. ముందుగా ఉసిరికాయలన్నిటినీ వాటర్తో ఒక రెండు సార్లు బాగా కడుక్కోవాలి. ఇలా కడుక్కున్న ఉసిరికాయలన్నిటినీ తడి లేకోకుండా నీట్గా ఒక కాటన్ నాప్కిన్తో తుడుచుకోవాలి. మీరు ఇంకా ఎక్కువ ఉసిరికాయలతో పచ్చడి చేసుకుంటే ఇలా ఒక్కొక్కటి తుడవడం కష్టం కాబట్టి ఉసిరికాయలన్నిటినీ ఒక కాటన్ క్లాత్ మీద పరుచుకొని ఒక పది నిమిషాలు ఆరబెట్టుకుంటే సరిపోతుందండి, తడి మొత్తం పోతుంది. ఈ పచ్చడికి కావాల్సిన పదార్థాలన్నీ ఒకసారి చూసేద్దాం. పాత చింతపండు అయితే నూట యాభై గ్రాములు, కొత్త చింతపండు అయితే నూట ఇరవై ఐదు గ్రాములు తీసుకోవాలి. అలాగే పావు కేజీ కారం, పావు కేజీ ఉప్పు, ఇరవై ఐదు గ్రాముల వెల్లుల్లి, పది గ్రాముల ఆవాలు, ఒక మూడు గ్రాములు మెంతులు తీసుకోవాలి.
ఈ పచ్చడి కోసం నేను పాత చింతపండునే వాడాను కాబట్టి నూట యాభై గ్రాములు తీసుకున్నాను. ఇప్పుడు ఈ చింతపండులో ఉండే నారలు, పిక్కలన్నిటినీ వేరు చేసేసి నీట్గా క్లీన్ చేసుకోవాలి. ఇప్పుడు ఓ బౌల్లోకి చింతపండుని తీసుకొని ఒక రెండు సార్లు ఈ చింతపండు నీట్గా కడిగేసి అదే బౌల్లో చింతపండు మునిగే వరకు వాటర్ తీసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే ఉప్పును కూడా యాడ్ చేసుకొని ఒక్కసారి మీదకి కిందకి కలుపుకోవాలి. ఈ చింతపండును అరగంట పాటు నానబెట్టుకుంటే సరిపోతుంది. మీకు అంత టైం కూడా లేదనుకుంటే గోరువెచ్చని నీళ్ళతో నానబెట్టుకుంటే ఒక ఫిఫ్టీన్ మినిట్స్కే నానిపోతుందండి. అప్పుడప్పుడు ఇలా చింతపండును కలపండి, ఎందుకంటే ఉప్పు మొత్తం కరిగిపోవాలి కాబట్టి. ఇప్పుడు స్టవ్ మీద ప్యాన్ పెట్టేసి అది హీట్ అయిన తర్వాత ఆవాలు, మెంతులు వేసి డ్రై రోస్ట్ చేసుకోవాలి. ఇవి బాగా ఫ్రై అయిన తర్వాత సపరేట్ ప్లేట్లోకి తీసుకొని చల్లారబెట్టుకోవాలి. ఇలా చల్లారిన వీటిని ఒక చిన్న మిక్సీ జార్లోకి తీసుకొని మెత్తని పౌడర్ లాగా చేసుకోవాలి. తర్వాత ఇదే మిక్సీ జార్లో వెల్లుల్లి కూడా వేసుకొని మిక్సీ పట్టుకొని ఈ మిశ్రమాన్ని అంతటిని ఒక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు ఈ పచ్చడిని కలుపుకోవడానికి మీకు వీలుగా ఉండే ఒక పెద్ద గిన్నెని స్టవ్ మీద పెట్టుకొని అందులో పావు కేజీ ఆయిల్ని వేసుకోవాలి. ఇది లైట్గా హీట్ అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా తడి ఆరబెట్టుకున్న ఉసిరికాయలన్నిటినీ వేసుకొని ఒక్కసారి మీదకి కిందకి కలుపుకొని మూత పెట్టేసుకోవాలి. ఈ మూత పైన కొద్దిగా వాటర్ యాడ్ చేసుకొని మంటని మీడియం ఫ్లేమ్లో ఉంచి ఒక ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకోవాలి. ఈ ప్లేటు మీద వాటర్ ఎందుకంటే ఉసిరికాయలు కొద్దిగా తొందరగా ఉడకడానికి ఉపయోగపడుతుంది.
ఐదు నిమిషాలు అయిన తర్వాత ఈ ప్లేట్ని జాగ్రత్తగా వాటర్ ఆయిల్లో పడుకోకుండా పక్కన పెట్టేసుకోవాలి. ఇప్పుడు మంటని హై ఫ్లేమ్లో ఉంచి ఒక్కసారి ఉసిరికాయలు మొత్తాన్ని కలుపుకోవాలి. ఉసిరికాయలు మెత్తగా అయ్యే వరకు మంటని హై ఫ్లేమ్లోనే ఉంచి అప్పుడప్పుడు మనం కలుపుతూ ఉండాలి. ఒక ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లో ఉంచితే ఉడికిపోతాయండి. ఉసిరికాయలు మెత్తగా అయ్యాయో లేదో ఎలా తెలుసుకోవాలంటే ఒక గరిటెతో ఉసిరికాయను తీసుకొని దాని మీద మరొక స్పూన్తో చెక్కితే ఉసిరికాయ కట్ అయిపోతే బాయిల్ అయిపోయినట్లేనండి. ఇప్పుడు వీటన్నిటిని ఒక ప్లేట్లోకి తీసి పక్కన పెట్టుకోవాలి. ఇప్పుడు అదే ఆయిల్లో కొన్ని ఆవాలు, కొన్ని ఎండుమిర్చి వేసుకొని ఎండుమిర్చి ఫ్రై అయిన తర్వాత ఇందులోనే మనం ముందుగా నానబెట్టి పెట్టుకున్న చింతపండుని ఇలా వీడియోలో నేను చూపించిన విధంగా గుజ్జు మొత్తాన్ని తీసుకోవాలి. ఈ ప్రాసెస్ మీకు కష్టం అనిపిస్తే మనం ముందుగానే పిప్పిని సపరేట్ చేసుకొని చింతపండు గుజ్జుని ఇంకొక బౌల్లోకి తీసి పక్కన పెట్టేసుకోవచ్చు. ఇప్పుడు ఈ చింతపండు గుజ్జు మొత్తాన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకున్న తర్వాత అందులోనే అర టీ స్పూన్ పసుపును కూడా వేసుకొని మంటని హై ఫ్లేమ్లో పెట్టి చింతపండు గుజ్జు బాగా మరిగే వరకు బాయిల్ చేసుకోవాలి. మనం వాటర్ ఎక్కువ తీసుకుంటే కొద్దిగా ఎక్కువ టైం పడుతుందండి చింతపండు గుజ్జు మరగడానికి. మంటను హై ఫ్లేమ్లోనే ఉంచి ఐదు నిమిషాల పాటు కుక్ చేసుకుంటే సరిపోతుంది. చింతపండు చిక్కబడిపోతుంది. చూడండి, చింతపండు మొత్తం చిక్కగా అయిపోయింది కదా. ఈ స్టేజీలో మనం ముందుగా బాయిల్ చేసి పెట్టుకున్న ఉసిరికాయల మొత్తాన్ని గిన్నెలోకి ట్రాన్స్ఫర్ చేసుకోవాలి. ఇప్పుడు ఇందులోనే కారము, మనం ముందుగా మిక్సీ పట్టి పెట్టుకున్న వెల్లుల్లి పేస్టును కూడా వేసి ఇవన్నీ ఆయిల్లో బాగా కలిసిపోయి ఉసిరికాయలకి ఈ పొడులన్నీ బాగా పట్టేటట్లు మొత్తాన్ని నీట్గా బాగా కలుపుకోవాలి. ఇవన్నీ ఆయిల్లో బాగా కలిసిపోయిన తర్వాత ఐదు నిమిషాల పాటు హై ఫ్లేమ్లోనే ఉంచి కుక్ చేసుకుంటే అంతేనండి, ఎంతో టేస్టీ టేస్టీ కమ్మకమ్మగా ఉండే ఉసిరికాయ నిల్వ పచ్చడి రెడీ. ఇది సంవత్సరం పాటు ఈజీగా నిల్వ ఉంటుందండి.